ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. కాబట్టి భక్తుడైనటువంటి వాడు దేనినైనా సరే శ్రీ గురుదేవునికి అర్పించాలి. అలా చేసినప్పుడు మాత్రమే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ సంతుష్టి చెందుతుంది. ఇంకా కూడా భక్తుడు శ్రీ గురుదేవునికి సంబంధించినటువంటి పాదుకాస్తావాన్ని చేయాలి, జ్ఞానముద్ర ధరించాలి, మూలమంత్రాన్ని సంరక్షించాలి, భద్రంగా హృదయంలోనే ఎల్లప్పుడూ కూడా ఉంచుకోవాలి అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ విషయాలు అన్నింటినీ కూడా భక్తి లేని వారికి, మరి శ్రద్ధాశూన్యులకి, శ్రద్ధ అనేటువంటిది లేని వారికి కూడా, ఆ విషయము అనేటువంటి ఆర్తి లేని వారికి ప్రమాదంతో కూడా ఎటువంటి స్థితిలో కూడా వారికి ఏ ఈ విషయాల గురించి చెప్పకూడదు. అంతేకాదు పరమ పవిత్రమైనటువంటి వస్తువు ఏదైనా సరే మరి వాడు తీసుకొని ఆ పరమ పవిత్రమైనటువంటి వస్తువైన దానిని గైకొని, దేనిని అంటే పరమ మంత్రము, పరమ పవిత్రుడు కావాలి అనే కోరిక గలవారికి మాత్రమే అది ఇవ్వాలి. అటువంటి విద్య మాత్రమే సురక్షితమై ఉంటుంది. అది యావత్ కాలము ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. లేకపోతే ఆ విద్య ఏ విధంగా ఉంటుంది? సామాన్యమైనటువంటి దానిలాగానే కనిపిస్తుంది అని చెబుతూ, అంతేకాదు రత్నమైనప్పటికీ కూడా దాని యొక్క విలువ తెలియకపోతే ఏమవుతుంది? దానిని వీధిలోనే పడేస్తారు, అది రాయే కదా అని తలుస్తారు. దాని యొక్క విలువ తెలిసినటువంటి వారు మాత్రమే దానిని భద్రంగా ఉంచుకుంటారు, దానిని అమ్ముకొని సొమ్ము చేసుకొని దానిని ఉపయోగించుకుంటారు. ఈ విధంగానే ఇక్కడ మంత్రము అంటే దాని యొక్క ధాత్వర్థాన్ని బట్టి గోప్యంగా ఉంచాలి. అంటే ఆ మంత్రము అంటే దాని యొక్క ధాత్వర్థము, ధా ధాతు యొక్క అర్థము అనేటువంటిది ధా ధాత్వర్థము అంటే ఏమిటి? ఏ మననం మంత్రమైతే మనం మననం చేస్తూ ఉన్నామో అది మనల్ని రక్షించి తీరేటువంటి సిద్ధిదాయకంగా మనమే దానిని తయారు చేయాలి. అంటే ఈ యొక్క మంత్రము అనేటువంటిది మంత్రస్వరూపమే మనమై ఉండాలి.
అటువంటి ఈ మంత్రస్వరూపమై ఉన్నప్పుడు మాత్రమే దానిని రక్షించగలిగినటువంటి మహా ఉపదేశము అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా ఎలాగంటే ఏ హృదయ కమలమైతే ఉన్నదో దాని యందు నిత్యము కూడా శ్రీ గురు పాదార వింద స్మరణము చేయాలి. అది ఎటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది అంటే మరి ఎల్లవేళలా కూడా ఆ ప్రయోజనాన్ని పొందేటువంటి సత్శిష్యుడు ఈ విధమైనటువంటి భావనాగతుడై ఉంటాడు. ఏమని? అక్కడ ఎవరిని చూస్తాడు? ఆ సహస్రారమునందు హృదయాకాశమునందు ఎవరిని వీక్షిస్తూ ఉంటాడు అంటే అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో సహస్రారమునందు ఆ యొక్క పరబ్రహ్మ స్థితి స్వరూపుడైనటువంటి శ్రీ గురు పరబ్రహ్మాన్ని చూస్తూ ఉంటాడు. చూస్తూ ఏమనుకుంటూ ఉంటాడు? తండ్రి, ఓ స్వామి దేవాది దేవా, సర్వదా అంటే ఎల్లవేళలా కూడా నీ యొక్క జ్ఞానము అనేటువంటిది జాలు ఆరుతూనే ఉన్నది. దాని యొక్క రుచి తెలిసినప్పుడు మాత్రమే అది మధురకరంగా కనబడుతూ ఉంటుంది. అటువంటి పదార విందాన్ని ముక్తి కోరేటువంటి వారు, పదార విందము అంటే పదములు అంటే పాదాలు, పదారము అంటే శ్రోతుం ఇచ్చామి శుశ్రూష ఇది శుశ్రూష అంటే శ్రీ గురుదేవుడు చెప్పేటువంటి విషయాలను ఎవరైతే శ్రద్ధగా వింటారో అది కూడా శ్రీ గురుదేవునికి చెప్ప చేయబడేటువంటి సేవయే. అలాగనే ఏ విధంగా అంటే ఆ పదార విందాన్ని శ్రీ గురుదేవుని యొక్క ఆ చరణ కమలాలను ఎవరైతే నమ్మి ఉన్నారో ఆ పదార విందాలను దానిని ఆరగిస్తూ ఉంటారో ఆ అరవిందాలను అంటే పాదములు అనబడేటువంటి పాద కమలములను ఎవరైతే సేవిస్తూ ఉంటారో అటువంటి వారు ముక్తినే కోరుతూ ఉంటారు. ముక్తిని కోరితేనే తన యొక్క దాసత్వ గుణం వెల్లడి చేస్తూ ఆ పరమాత్మ తత్వాన్ని గురించి బోధించమని శ్రీ సద్గురుదేవుని ప్రాధేయపడుతూ నమ్మి విశ్వసించి వారికి సేవలు చేస్తూ పరమాత్మ తత్వ జ్ఞాన బోధ కోసం నిరీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఇక అటువంటిది ఆ ముక్తిని కోరేటువంటి వారి యొక్క సర్వకర్మల రూపమే అయిన తాపత్రయ భేలమగు అంటే ఏ విధంగా అంటే ముక్తిని కోరేటువంటి వారికి కూడా వాళ్ళు ముక్తిని కోరారే కానీ ముక్తిని పొందలేరు. ఆ పొందే పొందకుండానే ముక్తిని కోరేటువంటి వారికి ఏ విధంగా ఉంటుంది? సర్వకర్మలు అన్ని జీవులకి ఉన్నట్లుగానే ఆ ముముక్షువులకు కూడా సర్వకర్మలు ఉంటాయి.
ఆ సర్వకర్మ రూపమైనటువంటి సర్వకర్మలు అంటే తాపత్రయాలే కదా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక అనేటువంటి తాపత్రయాలతో జీవుడు శరీరాన్ని ధరించి అల్లడి తల్లడి అయ్యి అలజడికి లోబడి భయభీతుడై దాని నుండి రక్షింపబడాలి అని ఎల్లవేళలా కోరుతూ సుఖ సంబంధమైన వస్తు సంబంధమైనటువంటి విషయాలనే సేకరించుకుంటూ ఆ వాసనలే వాడు గుదిగుచ్చుకుంటూ దానినే ప్రోధి చేసుకొని శరీరం పతనమైన తర్వాత ఆ వాసనను తీసుకొని పోయి మరొక శరీరాన్ని ధరించుకొని వస్తాడు. కాబట్టి అది మరి దేని రూపము శరీరము అంటే సర్వకర్మల యొక్క వాసనా స్వరూపమే శరీరము. కాబట్టి ఆ ఆ తాపత్రయాలకి లోబడినటువంటి అజ్ఞానము ఏదైతే ఉంటుందో ఆ అజ్ఞానము అంటే సమూలంగా నాశనమైపోవడం కోసమే స్వరూప జ్ఞానమునందు ఆత్మానుసంధానం చేయడం కోసమే పరబ్రహ్మ స్వరూపంగా భావించి శ్రీ సద్గురుమూర్తిని వారి యొక్క హృదయ కమలమునందు ప్రతిష్ఠింపజేసుకొని మరి నిరంతరం కూడా నిజమైన శిష్యులు పరమ భక్తులు ఆ విధంగా సంస్మరిస్తూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు వారి యొక్క హృదయమును అధిష్ఠించి ఉన్నటువంటి హృదయము అంటే చాలామంది ఏం చెప్తారు, ఈ యొక్క గుండె అనేటువంటి ఈ హృదయము అంటే ఇక్కడ చేయి పెట్టుకొని చూపిస్తారు. ఏ విధంగా గుండె ఉన్న ప్రదేశంలో గుండె అనేటువంటిది ఒక అవయవం, ధమనులు సిరలతో కూడుకొని రక్తాన్ని ప్రసరింపజేసేటువంటి ఒక అవయవం, అది హృదయం కాదు. హృదయము అనేటువంటిది ఏ విధంగా భక్తి జ్ఞాన ప్రవర్ధకమానమైనటువంటి స్థితిలో నిత్య జాగరణ రూపంలో, నిత్య ప్రసన్న రూపంలో, నిత్య శాంత రూపంలో అక్కడ పరమ పవిత్రమైనటువంటి పరమ గురుదేవుని నిలబెట్టేటువంటి ప్రదేశము ఆ హృదయము అనేటువంటిది. ఆ హృదయమునందు అధిష్ఠించి ఉన్నటువంటి దేదీప్యమాన దివ్య ప్రకాశాలతో స్వయం ప్రకాశమై ఉన్నది. పరమాత్మ వస్తువు ఎక్కడ ఉన్నాడో తాను వెలుగుతూ సర్వాన్ని వెలిగింపజేస్తాడు. అటువంటిది పరమాత్మ ప్రకాశం. అలాగే శ్రీ సద్గురుమూర్తి కూడా పరవస్తు స్వరూపము పరమాత్మ తత్వమే కదా. ఆయన ఏ విధంగా ఉంటాడు? ఆ దహరాకాశమునందు, ఆ హృదయాకాశమునందు, సహస్రార చక్రమునందు అదే లోకాల సంబంధంగా చెప్పుకొని వస్తే అది సత్యలోకము. ఆ సత్యలోకమునందు ఏ విధంగా ఉంటాడు? సత్యలోకము అని ఎందుకు చెప్పబడింది? సత్యమునందు స్థిరపడినటువంటి వాడు కాబట్టి సత్యలోకమునందే స్థిర నివాసము చేస్తాడు. సత్యము అంటే శాశ్వతమైన వస్తువు. శాశ్వతమైనది అంటే ఇప్పుడు మాడు భాగాన ఉన్నటువంటిదా? కాదు.
ఏ నిరామయ నిరంజనమైనటువంటి నిరతిశయానంద రూపంలో సర్వవ్యాపకమై ఉన్నాడో అంటే ఇప్పుడు శరీరాన్ని గనక మనం వివరంగా ఓ మరి పోలికగా తీసుకుంటే ఆపాదమస్తకానికి చెప్తే జుట్టు లోపల ఉన్నటువంటి స్థితి కాదు, జుట్టుకు పైన ఉన్నటువంటి స్థితి. సహస్రార స్థానము అంటే ఈ మాడు భాగాన ఉన్నటువంటి పై భాగాన్ని గురించి చెప్పడం. ఆ పై భాగము అంటే ఏమున్నది? ఆకాశము. ఏమన్నా కనబడుతుందా? కనబట్టల్లా. కనబడకపోయినా ఏమున్నది? అక్కడ సత్యలోకము ఉన్నది. ఆ సత్యలోకము యథాస్థితమై ఉన్నది. ఆ సత్యలోకమునందు శాశ్వత పరంజ్యోతి నిర నిరతిశయానంద స్వరూపుడైన సద్గురు పరమాత్మ అందు అధివసించి ఉన్నాడు. ఆ అధివసించి ఉన్నటువంటి స్థానాన్నే హృదయాకాశం అన్నాం. అక్కడ హృదయాకాశము అంటే అన్నింటికంటే అత్యుత్తమ అత్యున్నతమైనది అంటే పతాక స్థాయి. దానికి ఆవల ఉండేటువంటిది లేదు, అదే పతాక స్థాయి. అదే మామూలుగా అయితే అదే అల్టిమేటం, అంతకుమించి మరొకటి లేదు. మిగతావన్నీ దాని క్రిందుగా జాలువారేవి. ప్రతి ఒక్కదానికి అదే ఆశ్రయమై ఉన్నది, అదే ఆసరా అయి ఉన్నది అని తెలియజేస్తూ సర్వానికి ఆశ్రయము ఆసరా అయి ఉన్నటువంటి ఆ హృదయమును అధిష్ఠించి ఉన్నటువంటి ఆయన దేదీప్యమాన అంటే ఇప్పుడు ఆయన అంటే ఆయన మగవాడా అనే అర్థం కాదు, అది మగ ఆడ అనేటువంటిది కాదు. పరబ్రహ్మతత్వానికి లింగము అనేటువంటిది లేదు. లింగము, వర్గము, వయో, కుల, మత, వర్ణ విచక్షణ అనేటువంటి దానికన్నింటికీ అతీతమైనది, సర్వానికి ఆధారమై ఉన్నది ఏదైతే ఉన్నదో. కానీ మనం ఇక్కడ బోధించుకునేటప్పుడు సర్వవ్యాపకమైన సద్గురుడు అన్నప్పుడు మనం ఏ విధంగా పలుకుతున్నాం అంటే పుంసత్వంతో ఉన్నటువంటి పుంలింగ వాచకంగానే మనం పలుకుతూ ఉన్నాం. పుంలింగ వాచకం ఎందుకు వచ్చింది అంటే అక్కడ పుంసత్వం, పుంసత్వము అంటే సమర్థవంతం, సమర్థవంతమైన అది పుంలింగ రూపకంలో మనం పలుకుతూ ఉన్నాము అంటే సర్వసత్తాక ప్రతిపత్తి అయినటువంటి స్వయం సత్తా అయినటువంటి ఏ సమర్థ రూపత్వముతో ఉన్నదో అది పరమాత్మతత్వం అని అన్నాం. పరమాత్మతత్వం, పరమాత్మ, దేవుడు, బ్రహ్మము అని చెప్పినప్పుడు అది పుంలింగ వాచకంలోనే ఎక్కువగా వ్యక్తమవుతూ ఉంటుంది. కానీ అక్కడ వాస్తవానికి విచారించి చూస్తే అక్కడ లింగం అనేటువంటిది ఉన్నదా? ఏ వివక్షత లేనటువంటి సర్వసమానమైనటువంటి స్థితి అని చెబుతూ సర్వానికి ఆధారమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది దేదీప్యమానమైనటువంటి దివ్య ప్రకాశంతో స్వయం ప్రకాశమానమై ఉన్నది. తాను ప్రకాశిస్తూ ఇతరమైనటువంటి దానిని ప్రకాశింపజేస్తూ ఉంటుంది. అందుకే దానినే దైవస్వరూపం. అందుకే ఆ దైవం పోని ఎక్కడ ఉన్నది? కేవలం ఆ యొక్క మరి దహరాకాశమునందు హృదయాకాశమునందే ఉన్నదా అంటే సర్వదిక్కుల యందు ఉంది, సర్వమునందు ఉన్నది, సర్వేక సమస్తమునందు తానే పరివ్యాప్తమై ఉన్నది. అటువంటిది అంటే దానినే కదా దైవస్వరూపం అంటాం. అక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, మరి ఎక్కడో ఉన్నది, ఇక్కడ వస్తుంది, అక్కడ లేదు అనేటువంటి పరిచ్ఛిన్నత్వం ఉన్నదా దైవానికి? లేదు. అందుకే ఎందున జూచిన దేవుడు సందేహము లేకయుండ సర్వమయుండై ఎందో కలడని వెదకడి మందాత్ములకెట్లు ముక్తి మార్గము గల్గున్. అందుకే దైవం అనేటువంటిది సర్వవ్యాపకమైన పరబ్రహ్మ వస్తువు ఎక్కడ ఉన్నది అంటే ఎందున చూచిన దేవుడు సందేహము లేకయుండ సర్వమయుండై, సర్వము నిండిన వాడై ఉన్నాడు పరబ్రహ్మతత్వము. ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాడు. అయితే ఇక్కడ చూపించగలవా అని హిరణ్యకశిపుడు అడిగితే స్తంభమునందు కూడా ప్రత్యక్షమైనటువంటి సర్వవ్యాపక స్వరూపుడు పరమాత్మ తత్వము అనేక అవతారాలు అవసరాన్ని బట్టి అనేక నామాలను కూడా ధరించుకొని వస్తాడు పరమాత్మ అని చెప్పడం కోసమే మనకు అనేక పురాణాలు ఇతిహాసాలు అనేటువంటివి తెలియజేయటం. దేనికి? ఇదంతా కూడా భక్తి యొక్క ప్రపత్తి కోసం చెప్పబడినటువంటివే అని మహనీయుల యొక్క ఇతిహాసాలను గురించి తెలియజేస్తూ, అంతేకాదు ఎందో కలడని వెదకడి మందాత్ములకు, ఎక్కడో ఉన్నాడు అని పరబ్రహ్మ వస్తువు పరబయలు పరిపూర్ణము అంటే మనం ఇలా శూన్యంలోకి ఎక్కడికో చూస్తాం. పోనీ మనం చూసినంత దూరం మన చూపు సారించబడుతుందా? లేదు. ఎక్కడికి చూస్తాం? చూపు కనబడిన కాడికి పోయి ఆ తర్వాత ఆ చూపును ఆసరా చేసుకొని ఊహ వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఏమీ లేని శూన్యాకాశంలోకి చూసి ఇదే పరబయలు, ఇదే పరతత్వం అని చెప్తారు. కానీ ఆ పరబయలుకు కూడా అతీతమైనటువంటిది ఆకాశమే సూక్ష్మమైతే అంతకంటే మహాసూక్ష్మమైనది సర్వవ్యాపకమైనది ఏదైతే ఉన్నదో అది పరబ్రహ్మతత్వం. అందుకే ఎక్కడో ఉన్నది అని ఎతికేవాడు, ఆ ఎతికేవాడు ఎక్కడికి పోతాడు? పుణ్యక్షేత్రాలలో ఉన్నాడని, పవిత్ర నదీ తీర్థాలలో ఉన్నాడని, ఎక్కడో యజ్ఞయాగాదులని, అక్కడ లింగ ప్రతిష్టలని, ఇక్కడ ఇంకొక విగ్రహ ప్రతిష్టలని, ఈ విధంగా చేసేటువంటి దానికి ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నాడంటే దైవం ఒక పరిచ్ఛిన్నమైన వస్తువా తీసుకెళ్ళి అక్కడే పెట్టడానికి, అక్కడే ఉండడానికి కాదు. సూది మొనమోపన సందు లేకుండా సర్వేక సమస్తం నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది సర్వ పరిపూర్ణాత్మ. అటువంటి ఆత్మతత్వం ఎక్కడున్నది అక్కడున్నది అని చెప్పేదానికి ఇక్కడ దహరాకాశము అని ఎందుకు చెప్పారు అంటే, ఈ దహరాకాశము, హృదయాకాశము, ఈ సత్యలోకము ఏదైతే ఉన్నదో అది ప్రతిభాసమానమే. ప్రతి ఒక్క శరీరానికి కూడా, శరీరానికి అగ్రభాగం ఏంటి? శిరస్సు. శిరస్సుకి అంటి అంటకుండా ఆ యొక్క పరబ్రహ్మమునందు ఆ పరబ్రహ్మస్థానము సత్యలోకము శిరస్సుకి వెంట్రుక వాసికి కేశాగ్రానికి పైన ఉండేటువంటి ఏదైతే ఉన్నదో అది పరబ్రహ్మ స్థానము. అదే శ్రీ సద్గురుడు, అదే శూన్యస్థానములో నిలయుడైనటువంటి శూన్యాన్ని అంటే ఏ వస్తుగతిని కూడా ఏదైతే వద్దనుకున్నామో వస్తు స్థితిని వస్తుగతిని నశింపజేసి సర్వ వస్తువులో కూడా తానే నిండి ఉన్నటువంటి సర్వాత్మమయుడైనటువంటి ఏ పరబ్రహ్మ వస్తువైతే ఉన్నదో ఆ పరబ్రహ్మ తత్వాన్ని గురించి తెలియజేయడానికి ఈ యొక్క సత్యలోకము లేదా సహస్రార స్థానము దాని యందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు అంటే ప్రతి వస్తుతతికి అగ్రభాగంలో ఉండటం. ప్రతి ఒక్క శరీరానికి అగ్రభాగంలో ఉండేది శిరస్సు. ఆ శిరస్సులో కూడా మధ్య భాగమునందు స్థితుడై అంగుష్ట ప్రమాణుడై ఉన్నాడు అంటే మాంసమయ శరీరంలో ఇరుక్కుని ఉన్నాడా అనే అర్థాన్ని స్ఫురింపచేయడం కాదు. దానికి అతీతమైన ప్రదేశంలో అంటే శరీరం అంతా కూడా ఏ విధంగా మనకు పంచభూత మిశ్రితమైతే అడుగు నుండి కూడా భూమి, తర్వాత జలము, తర్వాత మణిపూరకంలో ఉండేటువంటిది ఏంటది అంటే అగ్ని, ఈ మరి అనాహతంలో ఉండేటువంటిది వాయువు, మరి విశుద్ధంలో ఉండేటువంటి కాళీ అనేటువంటిది ఆకాశము, ఆ తర్వాత జ్ఞానము, జ్ఞానము తర్వాత ఉండేటువంటిది ఏ పరబ్రహ్మ స్వరూపం అయితే ఉన్నదో ఆ నిటలాక్షుడు, ఆ పరమశివుడు, పరమ కళ్యాణ కారణకర్త, ఏ సద్గురు స్వరూపము, పరబ్రహ్మానంద స్వరూపము, పరిపూర్ణము, బయలు, ఇదంతా కూడా ఎరిగేటువంటి పరబ్రహ్మతత్వం ఏదైతే ఉన్నదో అది అక్కడే నిక్షిప్తమై ఉంటుంది. అంటే దానిని గురించి తనకు తాను సూచన మేరకు తన యొక్క పంచభూత గతి స్థితి దానిని తెలుసుకొని వాడు ఊర్ధ్వంగా ఉన్నతంగా పయనించి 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 చేసినటువంటి వాడు హంసస్వరూపుడైతే ఆధారం మొదలుకొని ఆజ్ఞాచక్రం వరకు తిరుగుతూ ఉంటాడు. ఆ ఆజ్ఞాచక్రం అనేటువంటిది జ్ఞానానికి స్థితమైనది. ఆ జ్ఞానం ఊర్ధ్వంగా మళ్ళిందా పరబ్రహ్మమునందు వాడు ప్ర మరి ప్రవిలాపనము కరిగిపోతాడు, దాని ఎందు స్థితుడై ఉంటాడు. అదే ఆజ్ఞాచక్రము నుండి క్రిందకు వచ్చిందా మళ్ళీ పంచభూతాలలో ఉన్నటువంటి అజ్ఞాన స్థితికి లోబడి మళ్ళీ యొక్క శరీరాలు రాకపోకలు అనేటువంటిది కొనసాగించుకుంటూ ఉంటాడు అని దానికి గుర్తుగా చిహ్నంగా మనకి దహరాకాశము, సత్యలోకము, సహస్రార చక్రము, పరబ్రహ్మస్థానము అని చెప్తూ ఉండడం దేనికి అంటే శ్రీ గురు పరబ్రహ్మము పరమోన్నతమైనటువంటి అగ్రస్థాయిలో అతీతమైన విషయాన్ని గురించి తెలియజేసేటువంటి వాడు ఆ ఉన్నతమైన ఊర్ధ్వమైనటువంటి ఆ బయలాకాశంలో దహరాకాశంలో పూర్ణముగా ఉన్నటువంటి ఆ శిరస్సుకు పై భాగంలో సూక్ష్మంగా ఉన్నటువంటి దాని యందే సర్వే సునిశితమైనటువంటి జ్ఞానంతో అందిపుచ్చుకున్నటువంటి వాడే పరబయలునందు పరివ్యాప్తమవుతాడు అని తెలియజేస్తూ, అటువంటి విషయాన్ని తెలియజేయాలి అంటే ఏ విధంగా ఎక్కడ చూసినా దేవుడు ఉన్నాడు అంటే, మరి శారీరకమైన స్థితిలోకి వస్తే ఇదిగో పరబయలు స్థానం ఇది, ఇది సత్యలోకం ఇది. ఈ సత్యలోకమునందు ఇప్పుడు పదనాలుగు పదనారు అంటే పద్నాలుగు భువనాలను గురించి చెప్తాం. ఏమని చెప్తాం అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం అనేటువంటి అధోలోకాలు, మరి ఊర్ధ్వలోకాలైనటువంటి భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోకాలు అనేటువంటి ఏడు లోకాలు. ఈ పదునాలుగు భువనాలకు అతీతమైన స్థాతి స్థాయి అంటే మనం అరికాలు మొదలుకొని శిరసాగ్రం వరకు పద్నాలుగు లోకాలు మనం చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఈ అత్యున్నతమైనటువంటి స్థాయి సత్యలోకమే కదా. అందుకే శ్రీ గురు పరబ్రహ్మము సర్వవ్యాపకమైనటువంటి స్థితిని గురించి తెలియజేయాలి అంటే ఆయన ఎప్పుడూ కూడా ఊర్ధ్వంగా ఉన్నతమైనటువంటి స్థితి యందు ఆసీనుడై ఉంటాడు. కాబట్టి మన శరీరానికి ఉన్నతమైనటువంటిది ఊర్ధ్వమైనటువంటి స్థానం ఏంటి? శిరోభాగం. శిరోభాగానికి ఆవల అంటి అంటకుండా ఉండేటువంటి ఆకాశం ఏదైతే ఉంటుందో, అంటే ఖాళీ ఆకాశము అంటే ఖాళీయే కదా, ఆ ఖాళీ అంటి అంటకుండా ఉండేటువంటి కా ఆకాశమే దహరాకాశం. ఆ సత్యలోకమునందు నిత్య నివాసి అయిన సద్గురు పరబ్రహ్మము ద్వారా మాత్రమే ఈ పరతత్వాన్ని తెలుసుకోగలుగుతాడు. అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ లేకుండా తెలుసుకోగలుగుతాడా పరబ్రహ్మతత్వాన్ని? అంటే సాధ్యపడదు. అందుకే గురుమూర్తి కరుణ లేకయ పరతత్వముగాంచరాదు బ్రహ్మకునైనన్ నరులెంత వారలైనను ధరమగునే తమకు తామే దర్శింపంగన్. ఆ పరతత్వాన్ని తెలియాలి, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియాలి అంటే శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ, ఆయన యొక్క అనుగ్రహం లేకుండా పరతత్వాన్ని మనం తెలుసుకోవడం, మనంతటకు మనం ప్రయత్నించడం, తెలుసుకోవడం సాధ్యమవుతుందా? ఎప్పటికీ సాధ్యం కాదు. అంటే అది ఎవరికి సాధ్యం కాదు అంటే సృష్టి కార్యకర్త అయినటువంటి బ్రహ్మకు, పోషణకర్త అయిన విష్ణువుకు, పొలి మరి నశింపజేసేటువంటి ఆ రుద్రునికి కూడా సాధ్యం కాదు. త్రిమూర్తుల సైతం అంటే మూడు గుణాలకు సత్వరజస్తమో గుణాలకు అధిక అధిష్టానకర్తలైనటువంటి వారికి కూడా సాధ్యం కాదు. ఏంటది? పరతత్వాన్ని గురించి తెలియాలి అంటే తనంతటకు తను ప్రయత్నం చేసి తెలుసుకోలేరు. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ గురుమూర్తి యొక్క అనుగ్రహ భాగ్యము చేత మాత్రమే పరతత్వాన్ని తెలుసుకోగలుగుతారు అని చెబుతూ, అంతేకాదు మరి ఇక నరులు ఎంత వాళ్ళైనా, వాళ్ళు గొప్ప పదవిలో ఉన్నా, కోటాను కోట్లు సంపాదించినా, లేకపోతే అన్నింటికంటే కూడా గొప్ప స్థాయిలో పదవిని అలంకరించి ఉన్నప్పటికీ కూడా, అందగాళ్ళైనా, నాట్యగత్తెలైనా, సంగీత శాస్త్రజ్ఞులైనా, ఔషధీకరణంలో మంచి శాస్త్రజ్ఞులైనా, ఎన్ని చేసినప్పటికీ భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి వాళ్ళు ఒక అంచనా వేసి దానిని గురించి త్రికాలజ్ఞులై ఆ విషయాన్ని గురించి ముందుగానే తెలియజేసేటువంటి వారైనా కూడా త్రిమూర్తుల కంటే అధికమైన వారు కాదు కదా. త్రిమూర్తులే పరతత్వాన్ని గురుమూర్తి యొక్క దయ లేకుండా వారు మరి పట్టలేరు, తెలుసుకోలేరు అన్నప్పుడు ఎంతటి నరులైనా, ఎంతటి మదించిన కీర్తివంతులైనా, ధనవంతులైనా, అనేక మహిమలతో భక్తి పారవస్యంతో ఉన్నటువంటి వారైనా వారికి వారే పరతత్వాన్ని తెలుసుకొని దర్శించడం అనేటువంటిది సాధ్యం కాదు అని చెబుతూ, అందుకే ఈ పరతత్వం గురించి చెప్పేటువంటి వాడు, చూపించేటువంటి వాడు ఆ సహస్రార స్థానమునందు అధివసించి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మస్వరూపమైనటువంటి గురుమూర్తి అనుగ్రహం లేకపోతే ఎవడూ పొందలేడు అని తెలియజేస్తూ, ఆ ఆ హృదయం నందు అధిష్ఠించినటువంటిది ఎట్లా ఉంటుంది అంటే శ్రీ గురు పరబ్రహ్మస్థానం దేదీప్యమానమైనటువంటి దివ్య ప్రకాశంతో స్వయం ప్రకాశమై ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.